ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. కీర్తనల గ్రంథ ధ్యానములకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి అంశము ధ్యానమే ధన్యము. నేటి ధ్యానము కొరకు కీర్తన 1-2 చదువుదాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుట అనగా దేవుని వాక్యమును గూర్చి ఆలోచించుట మనకు ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. ఫ్రాన్సిస్ బేగన్ అనే ఉపాధ్యాయుడు ఇలా చెప్పాడు: కొన్ని గ్రంథములను రుచించి చూడాలి, కొన్ని గ్రంథములను మనం అలాగే మృంగివేయాలి, కొన్ని గ్రంథములను నిదానంగా నములుచు రుచించుచు చదవాలి అన్నాడు. బైబిల్ గ్రంథము బంగారము కంటేనో మేలిమి బంగారము కంటేనో విలువైనది గనుక, తేనె కంటేనో జుంటె తేనె ధారల కంటేనో మధురముగా ఉన్నది గనుక ప్రాణాత్మ శరీరములకు ఆహారముగా ఆ వాక్యమును మనము భుజించాలి. మత్తయి సువార్త 4:4 యేసు ప్రభువారు ఇలాగు చెప్పారు: మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. బైబిల్ గ్రంథమందలి ప్రతి అక్షరము దేవుని ఆత్మయు జీవమును శక్తినై ఉన్నది. ఆత్మయు జీవమునయున్న మన ప్రభువు తన వాక్కు ద్వారా మనలను బాగు చేస్తాడు. కీర్తన 107:20లో ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అని మనం చదువుతాం. అనగా దేవుని వాక్యాన్ని చదివేవారు స్వస్థత పొందుకుంటారు, విడుదల పొందుకుంటారు. అదే వారి జీవితాలలో దేవుని వాక్యము ద్వారా దొరికే మొదట ధన్యత. ఒక పాఠశాలలో పనిచేస్తున్న ఒక క్రైస్తవ సహోదరి మధ్యాహ్న భోజన సమయంలో ప్రార్థన చేస్తూ ఉండేదట. ఆ విషయాన్ని గ్రహించిన ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఆమె అలా ప్రార్థన చేయకుండా నివారించుటకు ఆమెను హాస్టల్లో మధ్యాహ్న భోజన పరిశీలకురాలుగా నియమించాడంట. అప్పుడు ఆమె తన ప్రార్థనకు ఆటంకము కలిగినదని ఏమాత్రము ఆవేదన చెందకుండా ఆ సమయాన్ని దేవుని వాక్య ధ్యాన సమయముగా మార్చుకున్నదంట. ఆమె బాహ్య నేత్రములు విద్యార్థులను పరిశీలిస్తూ ఉన్నప్పటికీ ఆమె హృదయము మాత్రం దేవునితో సంభాషిస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండేదట. ప్రియులారా, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుని వాక్యాన్ని ధ్యానించగలరు. ప్రయాణములో ఉండొచ్చు, లేక పనిలో ఉండొచ్చు. ఆ సమయములో దేవుని వాక్యాన్ని గుర్తు చేసుకొని ఆ వాక్యమును తలపోస్తూ ఉన్నప్పుడు మీ ఆత్మకు బలమును జీవమును కలుగుతుంది. మోషే చేయలేకపోయిన దానిని యెహోషువ చేయటానికి కారణము యెహోషువ దేవుని వాక్యమును ధ్యానించువాడై ఉన్నాడు. మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడే మన మార్గములను వర్ధిల్ల చేసుకోగలం, అనగా మన కెరీర్లో అభివృద్ధి సాధించగలం. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనం చూడండి. ఈ ధర్మశాస్త్రమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. దేవుని వాక్యాన్ని ధ్యానించి యెహోషువ ఒక సక్సెస్ఫుల్ లీడర్గా ఇశ్రాయేలీలను కానానుకు నడిపించాడు. అంతేకాదు, కానానులో చేరిన ఇశ్రాయేలు గోత్రములకు స్వాస్థ్యాన్ని పంచి ఇచ్చిన వాడుగా ఉన్నాడు. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసేవారు ఏది పలికినా దేవుడు దానిని స్థిరపరుస్తాడు. యెహోషువ గ్రంథం 23:14. అనగా ఏ ఏ మాటలు యెహోషువ ప్రజల ముందు ప్రకటించాడో ఆ ప్రకటించిన వాక్కులన్నీ ప్రభువు జరిగించాడు. యెహోషువ మాటలను స్థిరపరిచాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఈరోజు మీరు దేవుని వాక్యాన్ని చదివారా? ధ్యానం చేశారా? ఒకవేళ అలా చేయకపోతే ఇప్పుడే దేవుని వాక్యాన్ని తెరవండి, చదవండి, ధ్యానం చేసి మీ జీవితాలను వర్ధిల్ల చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ వాక్యాన్ని ధ్యానం చేసేవారు వర్ధిల్లుతారని, వారు చక్కగా ప్రవర్తిస్తారని మీరు మాతో మాట్లాడారు. గనుక ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్కరూ అనుదినము నీ వాక్యాన్ని ధ్యానం చేసి వారి జీవితాలను వర్ధిల్ల చేసుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.